హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొన్ని interesting విషయాలు తెలుసుకుందాం. ఇల్లు, బిల్డింగ్స్ లేదా ఏ నిర్మాణాలైనా సముద్రపు ఇసుకను కానీ ఎడారి ఇసుకను కానీ ఎందుకు ఉపయోగించరు? విషపూరితమైన పాము తనని తాను కరుచుకుంటే ఏమవుతుంది? పాయిజన్కి వెనమ్కి మధ్య డిఫరెన్స్ ఏంటి? ఇలాంటి interesting క్వశ్చన్స్ ఈ వీడియోలో ఆన్సర్స్ తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని ఒక లైక్ చేయండి. ఒక విషపూరితమైన పాము తనని తాను కరుచుకుంటే చనిపోతుందనే డౌట్ చాలా మందిలో ఉండే ఉంటుంది. దాని గురించి ఇప్పుడు చూద్దాం. పాము విషం దాని నోట్లోని విషగ్రంథుల్లోనే ఉంటుంది. తనకు ఇతర జీవుల నుండి ఏదైనా ప్రమాదం ఉందనగానే వెంటనే కాటేస్తుంది. దీంతో విషం వాటి శరీరంలోకి వెళ్లి జీవి మరణిస్తుంది. విషగ్రంథులు దాని నోట్లోనే ఉండటం వల్ల విషం అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా లీక్ అయ్యి దాని శరీరంలోకి వెళ్తుంది. ఎలా అయితే మన నోట్లో లాలాజలం కొద్ది కొద్దిగా మన శరీరంలోకి వెళ్తుందో అలాగే, లేదా వేరే జంతువును కరిచి దానిని మింగినప్పుడు ఆ జంతువుతో పాటు విషం కూడా మళ్ళీ పాములోకి వెళ్తుంది. అలాంటప్పుడు పాము జీర్ణాశయంలో ఉండే స్టమక్ యాసిడ్స్ ఆ విషాన్ని విచ్ఛిన్నం చేసి జీర్ణం అయ్యేలా చేయడం వల్ల ఆ విషం వల్ల పాముకు ఎలాంటి హాని ఉండదు. అంటే పాము విషం దాని కడుపులోకి ప్రవేశించినా దానికి ఏమీ కాదు. అదే ఒకవేళ పాము తనను తాను కరుచుకుంటే విషం దాని రక్తంలోకి వెళ్తుంది. అయితే ఈ సమయంలో కూడా దానికి ఎలాంటి హాని జరగదు. దీనికి కారణం మనం ముందు చెప్పుకున్నట్లుగా పాము నోట్లో నుండి విషం అప్పుడప్పుడు దాని కడుపులోకి వెళ్తుంది. దీంతో పాములో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ ఆ విషానికి విరుగుడైన యాంటీడోట్ని తయారు చేసేసుకుంటుంది. కాబట్టి దాని రక్తంలో కూడా దాని విషానికి విరుగుడు యాంటీడోట్స్ ఉంటాయి. కాబట్టి పాము తనని తాను కరుచుకున్నా లేదా అదే జాతికి చెందిన పాము కరిచినా ఆ విషానికి విరుగుడు ఆల్రెడీ దాని శరీరంలో ఏర్పడింది కాబట్టి ఆ పాముకి ఏమీ కాదు. కానీ ఒక జాతి పాముని వేరే జాతి పాము కరిస్తే మాత్రం వేరే జాతికి చెందిన యాంటీడోట్స్ ఉండవు కనుక అది చనిపోయే అవకాశం ఉంటుంది. ఇలా పాము తనని తాను కరుచుకున్నప్పుడు విషప్రభావం వల్ల చనిపోదు, దానివల్ల జరిగిన గాయం వల్ల చనిపోయే అవకాశం ఉంటుంది. ఇల్లు, భవనాలు లేదా ఇతర ఏ నిర్మాణాల్లో అయినా ఎడారి ఇసుకను కానీ సముద్రపు ఇసుకను కానీ ఎందుకని ఉపయోగించరు? దానికి ముఖ్యమైన కొన్ని కారణాలు ఉన్నాయి. ఇసుక రేణువుల మీద ఉండే ఉపరితలం ఎంత గరుకుగా ఉంటే అవి అంత బలంగా సిమెంటు మరియు ఐరన్ రాడ్స్ని పట్టుకొని ఉంటాయి. రేణువులు గరుకుగా ఉండి బాగా కోణాలు ఉన్నట్లయితే వాటి మధ్య అంత ఎక్కువగా ఇంటర్లాకింగ్ ఏర్పడుతుంది. కానీ సముద్రంలో ఉండే ఇసుక మెత్తగా ఉంటుంది. ఈ రేణువులు నునుపుగా గుండ్రంగా ఉంటాయి. దీనివల్ల ఇసుక రేణువులు ఒకదాని ఒకటి పట్టి ఉంచలేక జారిపోతాయి. కాబట్టి వీటి మధ్య ఇంటర్లాకింగ్ ఏర్పడటం కష్టం. మరొక ముఖ్య విషయం, సముద్రంలోని ఇసుకలో ఉప్పు ఉంటుంది. ఉప్పులో క్లోరైడ్ ఉంటుంది. ఈ క్లోరైడ్ వల్ల నిర్మాణంలో ఉపయోగించిన ఐరన్, స్టీలు తొందరగా తుప్పుపట్టేలా చేస్తుంది. అలాగే ఇసుకకి సిమెంట్కి మధ్య ఉన్న బాండింగ్ని కూడా దెబ్బతీస్తుంది. ఒకవేళ సముద్రంలో ఉన్న ఇసుకతో ఇల్లు కట్టినా కూడా వాతావరణంలో ఉన్న తేమ ఉప్పుని పీల్చుకొని ఆ గోడలు చెమ్మగా అవుతాయి. అలాగే ఎడారుల ఇసుక కూడా సన్నగా, గుండ్రంగా, స్మూత్గా ఉండటం వల్ల వాటి మధ్య బాండింగ్ ఉండదు. దాంతో నిర్మాణంలో ఉపయోగించేటప్పుడు ఆ ఇసుక జారిపోతూ ఉంటుంది. ప్రపంచంలోని చాలా దేశాల్లో స్కూళ్ళు, కాలేజీ బస్సులు ఎల్లో కలర్లోనే ఎందుకుంటాయి ఎప్పుడైనా ఆలోచించారా? స్కూల్ బస్సులు ఎల్లో కలర్లో ఉండటం వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. సాధారణంగా అన్ని రంగుల్లోకెల్లా మొదటగా అందరి దృష్టిని ఆకర్షించేది ఎల్లో కలర్ మాత్రమే. రకరకాల రంగులను ఒకచోట ఉంచితే మనుషులు దాదాపు ఎల్లో కలర్ని ముందుగా గుర్తిస్తారని ఎక్స్పెరిమెంట్లో తేలింది. అంతేకాదు, మంచు కురిసే సమయంలో కానీ, కొద్దిగా చీకటిలో కానీ, వర్షంలో అయినా సరే మిగిలిన రంగులతో పోలిస్తే ఎల్లో కలర్ బాగా కనిపిస్తుంది. స్కూల్ బస్సుల్లో చిన్నపిల్లలు ఉంటారు. వారి సేఫ్టీ ముఖ్యం కాబట్టి కాలేజు, స్కూల్ బస్సులన్నీ ఎల్లో కలర్లోనే ఉంటాయి. దాదాపు అన్ని దేశాల్లో స్కూల్ బస్సులన్నీ ఎల్లో కలర్లోనే ఉండాలనేది రూల్.
అంతేకాదు, జేసీబీలు, క్రేన్లు అవి పనిచేసే ప్రదేశాల్లో ప్రమాదం కాబట్టి దాదాపుగా అవి కూడా ఎల్లో కలర్లోనే ఉంటాయి. దీనివల్ల చుట్టుపక్కల ఉన్నవారు వేగంగా వాటిని గుర్తించి ప్రమాదం జరగకుండా ఉండటం కోసం ఎల్లో కలర్ని ఎంపిక చేశారు. శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం ఎల్లో కలర్ మిగిలిన కలర్స్తో పోలిస్తే one point two four times ఎక్కువ ఆకర్షణ కలిగి ఉంటుంది. అందుకే మన కంటిని ఇది తొందరగా ఆకర్షిస్తుంది. మీరు తరచూ పాయిజన్స్ ఫ్రాగ్ లేదా వెనమస్ స్నేక్ అనే పదాలు వినే ఉంటారు. రెండు విష పదార్థాలే. మరి అలాంటప్పుడు పాయిజన్, వెనమ్ అని రెండు పేర్లు ఎందుకు? ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఉంది. మిమ్మల్ని ఎప్పుడైనా పాము కరిస్తే ఆ పాము మీ బాడీలోకి వెనమ్ని ఇంజెక్ట్ చేస్తుంది. ఆ వెనమ్ మీ బాడీలో కలిసిపోయి బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. స్నేక్ వెనంలో న్యూరోటాక్సిన్లు ఉంటాయి. ఇవి రక్తంలో కలిసిపోయి బ్లడ్ సెల్స్ అన్నింటినీ నాశనం చేస్తాయి. దీంతో బాడీ మొత్తం చచ్చుబడిపోయి చనిపోతారు. అలాగే మీరు పాయిజనస్ ఫ్రాగ్ని కనుక ముట్టుకుంటే దానిని కడిగేలోపే అది మన బాడీలోకి ఎంటర్ అయిపోయి బ్లడ్లో కలిసిపోయి గుండెకి చేరి మరణిస్తారు. అయితే ఇక్కడ పాయిజన్కి వెనంకి డిఫరెన్స్ ఏంటంటే, ఒక వ్యక్తి బాడీలోకి ఇంజెక్ట్ చేయటం వల్ల ఒక విషం పనిచేసిందనుకోండి, దానిని వెనం అని అంటారు. ఉదాహరణకి పాము కాటు. పాము కరిచినప్పుడు ఆ విషం అనేది రక్తంలోకి ఇంజెక్ట్ అవుతుంది కాబట్టి అది వెనం అవుతుంది. అలా కాకుండా చర్మానికి టచ్ అవ్వడం వలన కానీ, పీల్చడం వలన కానీ, లేదా తినడం వలన అంటే నోటి ద్వారా వెళ్ళడం వలన కనుక విషం పనిచేస్తే దానిని పాయిజన్ అని అంటారు. ఉదాహరణకి కొన్ని కప్పల చర్మం మీద, కొన్ని మొక్కల ఆకుల మీద విషంతో నిండిన పదార్థం ఉంటుంది. అలాంటి వాటిని తాగినప్పుడు ఆ విషం చర్మం ద్వారా లోపలికి వెళ్ళి హాని కలిగిస్తుంది. మీకు ఇప్పుడు పాయిజన్కి వెనంకి తేడా అర్థమయ్యే ఉంటుంది. రోడ్డు పక్కన కనిపించే మైల్ స్టోన్ రంగులకు అర్థమేంటి? మనం సాధారణంగా రోడ్డు వెంట ప్రయాణం చేస్తున్నప్పుడు కిలోమీటర్ల దూరాన్ని తెలిపే మైల్ స్టోన్స్ని చూసే ఉంటాం. అయితే అవి డిఫరెంట్ కలర్స్లో మనకు కనిపిస్తాయి. అవి ఒక్కొక్క రంగును బట్టి ఒక్కొక్క అర్థం ఉంది. అయితే ప్రతి మైలు రాయి రెండు రంగుల్లో ఉంటుంది. సగానికి పైగా వైట్ కలర్ ఉండి మిగతా భాగం వేరే రంగు ఉంటుంది. మీరున్న ప్రదేశంలో మైలు రాయి ఎల్లో కలర్ ఉన్నట్లయితే మీరు నేషనల్ హైవే మీద ఉన్నారని అర్థం. అదే గ్రీన్ కలర్ ఉన్న రాయి ఉంటే స్టేట్ హైవే మీద ఉన్నారని అర్థం. ఇలాంటి రోడ్ల పర్యవేక్షణ, నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. అదే ఒకవేళ black or white or blue colour మైలురాళ్లను road పక్కన చూసి ఉంటే మీరు ఏదైనా పెద్ద నగరం లేదా జిల్లాలోకి ఎంటర్ అయ్యని అర్థం. అలాంటి రోడ్ల నిర్మాణం, నిర్వహణ బాధ్యత ఆ నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్కి ఉంటుంది.
అదే ఆరెంజ్ కలర్ మైలురాయిని ఎక్కడైనా చూసారంటే దాని అర్థం మీరు గ్రామాల్లోని రోడ్లపై వెళ్తున్నారని అర్థం. రూల్స్ ఇలా ఉన్నా మన దేశంలోని చాలా గ్రామాల్లో ఇలాంటి మైలురాళ్ళు కనిపించవు. ఈ రోడ్ల నిర్మాణం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కిందకు వస్తుంది.